హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. రాత్రి ఫోన్ చూడడం వల్ల నిద్ర అనేది రావట్లేదా? నైట్ టైమ్స్ ఎక్కువగా మెలకువగా ఉంటున్నారా? నేను చెప్పబోయే ఈ 3 సింపుల్ హ్యాక్స్తో మీకు డీప్ స్లీప్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా Video స్టార్ట్ చేసేస్తాను. Tip 1, warm milk before bed. మీరు పడుకునే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు తాగినట్లయితే మన మైండ్ అనేది రిలాక్స్ అయ్యి మనకి డీప్ స్లీప్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? Blue light avoid. పడుకునే ముందు ఒక 30 మినిట్స్ ముందు మీ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ టీవీ కానీ ఏది చూస్తున్నట్టయితే అది అవాయిడ్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మీ బ్లూ లైట్ కళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా తొందరగా స్లీప్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. Tip 3, relaxation. మీరు పడుకునే ముందు ఒక 5 మినిట్స్ మెడిటేషన్ లాంటివి సైలెంట్గా చేసినట్టయితే మీకు డీప్ స్లీప్ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ 3 హ్యాక్స్ ట్రై చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ టిప్స్ కోసం అలాగే బ్యూటీ టిప్స్, remedies కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకోసం నేను యూస్ఫుల్ టాపిక్స్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.